హలో ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్కరు వచ్చి మన చౌటుప్పల్లో ఉన్న గోశాలను దర్శించుకొని, చౌటుప్పల్ దగ్గర ఉన్న లక్కారం ఉన్న గోశాలను దర్శించుకొని, ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి ఒక్క చెట్లు, ఆ మామిడాకు అన్నీ ఉన్నాయి. మీకు కావాల్సిన సదుపాయాలు మొత్తం ఉన్నాయి. మన న్యాచురల్గా పూర్ సంబంధించిన పూరు ఆవు పాలు, ఆవు నెయ్యి, పెరుగు, ఆవు పెరుగు, మనకు ఆవు దీపం, దేవునికి కావాల్సిన దీపానికి కావాల్సిన నెయ్యి, మనం ఆ దీపం పెడితే ఇంట్లో చాలా పుణ్యం కలుగుతుంది. ఆవు పేడ, ప్రతి ఒక్కరు న్యాచురల్, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మనకు లక్కారం దగ్గర, చౌటుప్పల్ దగ్గర లక్కారంలో గోశాలను వచ్చి దర్శించుకోండి. ప్రతి ఒక్కరు దర్శించుకోండి. దర్శించుకుంటే మనకు చాలా పుణ్యం కలుగుతుంది. మీరు ఏమైనా దానం చేయదలుచుకుంటే అరటి పండ్లైనా ఏదైనా మీకు కావాల్సిన పండ్లైనా ఆకుకూరలైనా వచ్చి ఆవులకు దానం చేయండి. ఎందుకంటే మన హిందూ సమాజం ఏం చెప్తుందంటే మన ఆవుకు దానం చేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. మీకు కావాల్సిన ఎన్నో రకాల న్యాచురల్ పంట, అన్ని పంటలు అక్కడ ఇక్కడ అన్ని పంట కలుగుతుంది. మీరు వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని ఈ గోశాల దర్శించుకొని మీకు వచ్చినంత నచ్చినంత దానం చేయండి. ఆవులకు దానం చేయండి. వారికి ఎవరు మనం కాకపోతే ఎవరు దానం చేస్తారు? అవి అవి వాటికి అవి దానం చేసుకో, కొంచెం దానం చేయండి, మీకు పుణ్యం కలుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా దర్శనం చేసుకొని ఈ లక్ చౌటుప్పల్ దగ్గర చౌటుప్పల్ దగ్గరలో ఉన్న లక్కారం దగ్గరికి వచ్చి గోశాలను దర్శించుకొని ప్రతి ఒక్కరు మీకు నచ్చినంత ఆవులకు దానం చేయండి. దానికి ఆ పండ్లైనా పా అది కూరగాయలైనా మీకు ఏం నచ్చితే అది మీకు వచ్చి మీరు చెట్లు పెట్టుకునే సదుపాయం కూడా ఉంది. చెట్లు ఏ చెట్టు అంటే ఆ చెట్టు పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్టు పెట్టుకోవాలి వచ్చి చెట్లు పెట్టుకోవచ్చు. ఇక్కడ చెట్లు పెట్టుకొని ఇక్కడ చెట్లు మీరు ఒక చెట్లు పెట్టుకొని ఇక్కడ పెట్టి పోతే వాళ్ళే చదువుకుంటారు. మీకు నచ్చిన అరటి అరటి పండు చెట్టు అయినా సరే, దానిమ్మ చెట్టు అయినా సరే, ఆవులకు కావాల్సిన చెట్లు పెట్టి మీరు అవి పెడితే వాళ్ళే చదువుకుంటారు. మనం ఏం నీళ్ళు పోయేస్తాం, వాళ్ళంతా వాళ్ళే నీళ్ళు పోస్తారు. ల్యాండ్ మొత్తం ఇన్నే ఉంది. మీరు వచ్చి దర్శించుకొని మీకు మనకు పుణ్యం కలుగుతుంది. మీరు ఆవుకు ఇప్పుడు వాళ్ళు సేవ చేస్తున్నారు, మీరు వచ్చి మీరు సేవ చేసుకోండి. వాళ్ళు సేవ చేయకుండా వచ్చి ఇక్కడ దానం చేయండి. వారానికి ఒకసారి వచ్చి మనకు వచ్చే జీతం, నెలకు వచ్చే జీతంతో వచ్చి కొంచెమన్నా ఆవులకు వచ్చి దానం చేయండి. మనకి అది ఎంత పుణ్యం కలుగుతుంది అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, శ్రీరామ రక్ష, సర్వ జగద్ రక్ష. జై శ్రీకృష్ణ, శ్రీకృష్ణ వందే జగద్గురు. బాయ్ శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు గోశాలకు వచ్చాను. ఈ చౌటుపల్లిలోని పెద్ద గోశాల. మీరు చూడండి, చాలా పెద్ద ఆవులు చూడండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన ఆవులను పూజిస్తే చాలా మంచిది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఆ గో ఈ చౌటుప్పల్లో చాలా ప్రసిద్ధి చెందింది, చాలా ఫేమస్. మీరు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాలి. ఏమంటే దానం చేయండి, ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడికి వచ్చి దానం చేయండి, చాలా పుణ్యం. మనకు ఆవులకు చేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఆవులకు అరటి పండ్లైనా ఏ పండ్లైనా తీసుకొచ్చి ఆవులకు పెడితే మనకు మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు దానం చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో మనకు ఎన్నో రకాల ఆవులు ఇక్కడ ఉన్నాయి. ఈ షూటింగ్స్ కూడా, సినిమా షూటింగ్స్ కోసం కూడా వీటిని పంపుతారు. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరు చూడండి, చాలా ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓ బాలకృష్ణ మూవీ సినిమాలో కూడా షూటింగ్కి వెళ్ళింది ఈ ఆవు. ఈ రెండు చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఈ బాలకృష్ణ మూవీ కూడా ఈ రెండు వెళ్ళాయి, మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఈ రెండు ఫ్రెండ్స్, ఈ రెండు ఆవులు వచ్చేసి ఈ షూటింగ్ కూడా వెళ్ళాయి ఈ రెండు. చూసారా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ గోశాలను వచ్చి దర్శించుకోండి. చౌటుప్పల్ గోశాలను దర్శించుకోండి. ప్రతి ఒక్కరూ దానం చేస్తే చాలా మంచిది. ఆవు దానం మించింది ఏ మనకి ఏ దానం మనకి రాదు. ఆవులో ప్రతి ఒక్కరు దానం చేస్తే, జీవులో దానం చేస్తే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? గోదానం మించింది ప్రపంచంలో ఏదీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్?
వీటికి గోగుదానమే మంచిది. ఎవరైనా ఏ మార్వాడీలు అయితే మస్తుగా ఆరం ఆరం వస్తారు. ఆరం ఆరం వచ్చి అరటిపండు తెస్తారు, బెల్లం తెస్తారు, పప్పులు తెస్తారు, రొట్టెలు తెస్తారు, అది ఏంటి లడ్డూలు కూడా తెచ్చి పెడతారు, కుడుకలు తెస్తారు, అన్నీ తెచ్చి పెట్టిపోతారు వాళ్ళు మార్వాడీలు.
గోదానం చేస్తే పుణ్యం అమ్మ చాలా
చాలా పుణ్యం.
చాలా. మనకేమైనా పాపాలు ఉన్నాయి ఏమో తొలగిపోతాయి.
ఏ పాపం వదిలిపోతుంది, గోగుదానం కన్నా మించింది ఏది లేదు.
గోదానం మించింది ఏది లేదు.
కాదు, ఆకులు పెట్టింది పుణ్యం కాదు, గోగుదానానికి పెట్టిందే పుణ్యం.
మీరు ఏమేమి పెడతారు ఇది ఆవులకు? ఆ మనసులో పెట్టిన మనసుకు గోదానం చేసిందే పుణ్యం. ఇప్పుడు ఏమేమి పెడతారు ఈ ఆవులకు మీరు?
ఆవులకు బెల్లం పెడతాము మేము. అప్పుడు ఎడ్లకు ఆ షూటింగ్ చేస్తే ఉలువలు పెట్టేది. ఉలువలు అది ఉలువ పిండి బాగా ఇసిరి పప్పు చేసి ఉడకబెట్టి పెట్టేది. జొన్నలు, పచ్చ జొన్నలు ఉలువలు ఈయనకు కింటలు కింటల్ కింటల్ తెచ్చేది, రెండు మూడు కింటాలు తెచ్చేది. ఓ ఏడెనిమిది ఏళ్ళు పెట్టిండు ఆ ఎడ్లకు.
షూటింగ్ కూడా పంపుతారు వీటిని?
షూటింగ్ పోయినాయి. బాలకృష్ణ తీసింగ ఇప్పుడు అంత నడుస్తుంది, వస్తుంది ఆ బాలకృష్ణ దాంట్లో. ఈ ఎడ్లు వస్తాయి, నా కొడుకు వస్తాడు.
ఈ రెండు షూటింగ్ పంపిస్తారా ఇవి ఈ రెండింటిని?
షూటింగ్ అప్పుడు పోయినాయి, రెండు మాటలు పోయినాయి.
ఇది అది రెండు రెండు అట్లా బాగా బాగా చేసి
అంటే నమస్తే చేస్తాయి.
అంతేనా? అంటే మీ కొడుకు వచ్చి చెప్పాలి. ఆహా
నేనంటే ఏముంది
ఆహా
నమస్తే అర్జున్ ఇట్లా అంటే తెస్తాడు.
అదే కృష్ణ అంటే లేదు ఏమంటే
అంటే
ఆయన అర్జును, ఈయనే కృష్ణ. మీ అందరికీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు? వాటి చెప్పి గోశాల దర్శించుకోవాలి మొత్తం ప్రతి ఒక్కరు దర్శించుకోవాలంటారు. గోశాలకు వచ్చేటోళ్ళకు ఏమేమి తెమ్మంటారు చెప్పి మీరు ఏమేమి తేవాలి?
అన్నం పెట్టొద్దు, అన్నం గిట్ట పెట్టొద్దుగా. ఆహా, అన్నం పెడితే ఓన్లీ మనకు ఆ పండ్లు, ఆకుకూరలు, ఫలాలు, ఆకుకూరలు ఇవన్నీ పెట్టచ్చా? ఇదంతా ఇప్పుడు ఇంత మొత్తం మీదే కాకుండా ఇంకా ఉన్నాయా ఆవులు? ఇంకా ఉన్నాయా? ఇప్పుడు మీ అందరికి ఏం చెప్తారు అనుకుంటారు? మాట చెప్పండి. ఇక్కడ వచ్చేటోళ్ళకి ఏం చెప్తా అనుకుంటున్నారు? ప్రతి ఒక్కరు దర్శించుకుంటే చౌటుప్పల్లో ఉన్న గోశాల దర్శించుకోవాలని అనుకుంటున్నారు.
మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
అందరు రమ్మంటారు.
అందరూ అందరూ వచ్చి చూసుకోవాలి. ఒకరికొకరు మీరే చూసుకొని మీరే చెప్పుకుంటారు సార్. మా చౌటుప్పల్ దగ్గర లక్కారం లక్కారం ఇలాగ గోశాలలు ఉన్నాయి. గోశాలకు మీరు పుణ్యం చేసుకుంటే మీకు పుణ్యం దక్కుతుంది. ఏదైనా చేయవచ్చు, ఏదైనా గోశాల పెట్టవచ్చు.
ప్రతి ఒక్కరి గోశాలకు వచ్చి దర్శించుకోండి. ఫ్రెండ్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వచ్చి గోశాలను దర్శించుకొని ఎంత మనకు కావ ఎంత ఎంత పెడితే అంత పుణ్యం. ఎందుకంటే మనం ఎంత గోదానం ఇచ్చింది ప్రపంచంలో ఏమీ లేదు, మనకు మస్తు పుణ్యం కలుగుతుంది. అందుకనే ప్రతి ఒక్కరు వచ్చేసి దా దానం చేయండి. ఓకేనా ఫ్రెండ్?
అయ్యి తినేది అనుకుంటున్నారా? ఉంది.